ఇంకా రాగి ముద్ద తిన్నానా, చల్లగా నిద్ర కొట్టాలా. కొంపలో ఉంటే అదేను ఆ సీరియల్ అదే సరిపోతుంది దాని బతుకంతా. ఈడ అనుకుంటే ఎవరు డిస్టర్బెన్స్ ఉండదప్ప నీడి పాటన.
మా ఆయన ఎక్కడ పోయినాడో ఏమో, ఎంత అన్యాయం జరిగిపోయిందో. యాడ ఈడ పండుకున్నాడు. ఏమండి? ఏమండి? ఎంత అన్యాయం జరిగిపోయిందండి.
ఏమంత అన్యాయం ఎవనికి జరిగింది? నాకు తెలిసి నాకే జరగలే, నీకే జరగలే, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి జరగలే. ఎవనికి అన్యాయం జరిగి భూకంపం మీద వచ్చిందా? ఏం అట్లా పరిగెత్తుకుంటూ వచ్చే అన్యాయం, అన్యాయం, అన్యాయం అంటే ఏంది?
దో, మీకు తెలిసిన పోలీసు ఉన్నారా?
పోలీసా? ఏమే, దొంగతనం గిన జరిగిందా?
కాదు, సర్లే కానీ లాయర్ ఉన్నాడా?
లాయర్ అంటే కాదు, ఏమన్నా నాకేమో విడాకులు గిన ఇస్తానావా?
కాదండి. దో, ఒక సామి దగ్గర పోయి, గుళ్ళో ఎడని ఎక్కడని సంబంధం లేదు కానీ ఒక సామి దగ్గర పోయి క్షుద్ర పూజలు చేయించాలి మనము.
ఏమే, ఎవను కొంప నాశనం చేయాలని ఏం పని కట్టుకొని సస్తానావా? ఎవడు ఏంది లాయర్ అంటావు, పోలీస్ అంటావు, పూజారి అంటావు, ఏంది పిచ్చికారి పంచాయతీ అంతా? ఇప్పుడు ఏమంత బండరాయి వచ్చి నీ మీద పడిందో చెప్తే కదా నాకు తెలిసేది.
కాదండి. నేను 2 గంటలకు సీరియల్ చూస్తా కదండి.
అవునవునా.
ఆ సీరియల్లో వాళ్ళిద్దరు చిలుక గోరింక లాగుందండి. ఎవరి పాపిష్టి దిష్టి తగిలిందో ఏమోనండి, ఇద్దరు విడిపోయినారండి. ఇదిగో, వాళ్ళిద్దరిని కలిపే బాధ్యత నీదే. నువ్వు ఎట్లా కలుపుతావో ఏమో నాకు సంబంధంలా. వాళ్ళిద్దరిని ఫస్ట్ కలపల్లా.
కాదే, ఈ మొగుడు పెళ్ళాలు ఇడిపోయిన వాళ్ళందరినీ కలుపుతానని నేనేమన్నా పోయి కంకణం గిన కట్టుకొని వచ్చినానా?
నాకు సంబంధం లేదు, నువ్వు ఫస్ట్ వాళ్ళిద్దరిని కలపల్లా.
నిన్నే అదుపులో పెట్టేకి చేత కాక ఈడ ముదురుకున్నా, కోడి ముదురుకున్నట్టు. మరి ఇప్పుడు వచ్చి వాళ్ళు కలపాలంట. నిన్ను ఎవడు ఆ దిక్కుమాలిన సీరియల్ చూడమన్నాడు? మూడు కాసుల సీరియల్ అని చూస్తాంటావా?
ఏ, నీకు చెప్తే అర్థం కావటం లేదా? వాళ్ళిద్దరు విడిపోయినారంటే ఏందేందో మాట్లాడతావు. అసలు నువ్వు మనిషివా, పశువువా, ఎనుగొడ్డువా, దున్నపోతువా? నేను చెప్పేది కొంచెం కూడా అర్థం చేసుకోవా? సరే, నేను నీతో విడిపోతే గినా అప్పుడు నీకు ఆ బాధ ఏం తెలుస్తుంది. నేను విడిపోతా నీతో నేను.
కాదే, నువ్వు పెట్టింది ఇంత తిని కుక్కిన పేనులాగా ఈడ పనుకొని ఉన్నాను. ఊరు ఊరే నాకు నమస్కారం పెడుతుంది, నువ్వు సంస్కారం లేని కూతులన్నీ కూస్తావు. ఎనగొడ్డు బరిగొడ్డు, మీ నాయనోళ్ళు ఇంట్లో ఎనగొడ్లు బరిగొడ్లు తోలినంత ఈడు తీసుకొచ్చి నాతో మాట్లాడుతున్నావా?
ఇదిగా, నువ్వు ఆ కూతలన్నీ కుయ్యొద్దు, సొల్లు కూతలన్నీ. వాళ్ళిద్దరిని ఇప్పుడు కలుపుతావా లేదా మనిద్దరం విడిపోదామా? ఆలోచించుకొని మాట్లాడు నువ్వు.
ఆలోచించేది లేదు, గీలోచించేది లేదు. ఏమే, రెండే 2 నిమిషాలు ఈడుండు, ఇటు లోపలికి వస్తా. 2 నిమిషాలు ఉండమ్మా, 2 నిమిషాలు.
ఏ, ఏం పిచ్చిగాని పట్టిందా నీకు?
దాటలా. ఫస్ట్ నీది ఏందన్నా ఉండి ఎవ్వారమా, అది దాటి మాట్లాడు. లే.
కాదు, సంసారాలు.
లే, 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 ఫస్ట్ లే. లే.
కాదు.
లెయ్యాల
సంసారం నాకే. నిలపమంటే సంసారం కూల్స్తానవేంది నువ్వు ఇంకా?
నీలాంటి దాన్ని కట్టుకొని వచ్చినప్పటి నుంచే అంతకుముందు నిలబెట్టిన సంసారాలన్నీ నాశనమైనాయి. ఫస్ట్ దాట.
నేను పోను.
దాటా.
పోను.
ఆ?
పోను నేను.
పోవా?
పోను.
చేస్తా మీ నాయనకి.
చేసుకో.
లే ముసలి నా కొడక.
మా నాన్న ముసలి నా కొడుకు అంటాను.
ఏమల్లే, ఏం నీడ పాటున సంసారం చేసుకుంటుంది నా బిడ్డ, నా బిడ్డ అని చెప్తే దారి తప్పి చేసుకున్న సినిమాలదే దీన్ని. ఏందలే నీడ పాటున సంసారం చేసుకునేది వాళ్ళ సంసారం. లే, నువ్వు ఫస్ట్ వచ్చి నీ కూతురు తోలుకోపో. పోలే.
నేను పోను.
ఫస్ట్ ఇటు దాటాలి నువ్వా?
నేను పోను.
పోవా? యా, ఇటు కూర్చో.
కూర్చోను.
కూర్చో, కూర్చో, కూర్చో. ఆడ కూర్చో. మీ నాయన వచ్చేంత వరకు కదిలినావు అనుకో, నీ కాళ్ళు కీళ్ళు ఇరగొడతా.
ఆ సీరియల్లోనే అనుకున్నాను, నిజంగా కూడా నాకు ఇట్లా దుర్మార్గుడు దొరికినాడు, కచ్చోడు. చూసా చూడు, ఎట్లా చూస్తాడు ఉరుముకుంటూ.
ఏమైందన్నా, ఏమైందమ్మా?
నాన్న.
దుక్కి జరుగుతున్నావేమ్మా?
నాన్న.
ఏమైందన్నా, ఏమైందమ్మా?
నాన్న, వేరే వాళ్ళ సంసారం బాగు చేయమని చెప్తే నా సంసారాన్ని పాడు చేస్తానన్న మీ అల్లుడు.
కాదమ్మా, ఈడు పచ్చని సంసారంలో సన్యాలు పోచా నా కొడుకుడు. వాడు సంసారాలు నిలబెడతాడమ్మా, వానికి చెప్పేకి?
నిలబెట్టాడు.
ఆ?
అవునా?
వాని ముఖం చూడు ఎట్లుందో, వాడు. వాని ముఖం చూడు.
గండు పిల్లి ఉన్నట్టుంది.
ఆ, ముఖం చూడమ్మా, వాడు తండ బుక్కలు పెట్టిన నా కొడుకుని ఎట్లున్నాడు వాడు?
గండు పిల్లి మగమోడు.
ఆ? వాని ముఖం చూస్తేనే నాకు అసహ్యం కలుగుతుందమ్మా. చూ, వాని బతుకు.
కాదలే, యా గ్రహం నుంచి ఊడిపడి సచ్చినారులే, నా ప్రాణానికి సచ్చినారు మీరు.
అరే ఓ ముట్టాలు తప్పినాడా?
ఆ?
నా బిడ్డని ఇంత గేటు దాటుకోకుండా పోయి ఇంట్లో పెట్టి నా సాకుతానట్టని చెప్తా ఆనాడు తప్పుడు కూతురు.
ఆ.
ఆ? ఇప్పుడు ఏంది బయటికి రా, గేటు దాటి పో అంటానని చెప్తావా?
కాదలే ముసలోడా, నేను నా మానాన ఒక సామ్నాలు పుణ్య పాపం చూసే పోతా అంటే దండిగా ఆస్తుందని తెలుసుకొని ముఠాలు తప్పినా నేను కాదు, నువ్వు దారి తప్పించి నా బిడ్డ నీడపాటున ఉంటుంది, నీడపాటునుంది, నీడపాటునుంది, కమ్మగా చేసి పెడుతుంది. కాదు, ఏం కూస్తులే నువ్వు?
రే ఓ నిద్ర తప్పినాడా?
ఉండు.
నీడు పాటిన, నీడు పాటిన పెడతానంటే చెప్తావా? వద్దు.
వంట చేసేకి తక్కువ, సీరియల్ చూసేకి ఎక్కువ. ఇది దీన్ని తీసుకొని వచ్చి నా మఖానికి పడేసి సచ్చినావు కాదా? ఇప్పుడు ఎవరు సంసారం నిలబెట్టలేదనే కదా ఇది బాధపడుతుండేది. ఎవరు సంసారం అడిగినావా నువ్వు?
ఎవరి సంసారం గురించి కాదు.
ఎవరు సంసారం అని నువ్వు అడిగినావా?
ఎందుకు అడగాల మా నాన్న? ఏం అడగలేడు అవన్నీ.
ఉండు, ఉండు. ఓ మాట, ఎవరు సంసారం అన్నదని అడుగు.
అమ్మా, ఎవరి గురించి మాట్లాడినావమ్మా?
అంటే అది నాన్న, అది టీవీ సీరియల్లో నాన్న, పాపం నాన్న, వాళ్ళిద్దరు విడిపోయినారు నాన్న. మీ అల్లుడు కలపమంటే చూడు నాన్న, ఎట్లా మాట్లాడుతున్నాడో, పాపం నాన్న.
ఇంటి ఏమరా ముసలాడా, ఎవరు సంసారమా?
నాన్న, వాళ్ళని కలపమంటే చూడు నాన్న, మీ అల్లుడు కలపనే కలపడు, నాకు బ్యాగ్ ఇచ్చి తరిమేసినాడు.
కాదమ్మా, నువ్వు ఎవరి గురించి ఏందో సీరియల్ల గురించి నువ్వు అంటే నీ సంసారంలో నువ్వు నిప్పులు పోసుకున్నావు. వాని అనవసరంగా వాని తిడితే నేను.
కాదా, ముంగీస్ మకంలాగా వచ్చి కుయ్యో అని నా మీద తుప్పు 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 వడగండ్ల వాన పడినట్టు తిట్టేదే కానీ అని ఏం ఎలగబెడుతుంది? ఏ దాని నుంచి కొట్లాడుతా అరువు తెరువు లేదా నీకు? ఏం బుద్ధి లేని పెద్ద మనిషి, కొంప దాటాలా? ఇంకొద్దు, ఇంకా ఆయమ్మ సంసారం చేసేది వద్దు, నువ్వు వీటికి వచ్చి సంసారం దిద్దేది వద్దు, దాటు.
అరే అల్లుడు, నా మాట వినరా?
ఏయ్! ఇన్ని మాటలు అన్న తర్వాత నేను ఇంక ఈ బతుకు బతకలేను, నాకు వద్దు, నాకు ఈ సంసారమే వద్దు. దీన్ని ఈడే పెట్టామనుకో, ఆడికి పోయి సన్యాసంలో కలుస్తా, లేదంటే దిద్దు.
అమ్మా!
సావాసం వద్దు, మీ ఎవ్వరం వద్దు, పోండి.
రామ్మా, బాగా కనికరం వేసినారు, రా.
గురువారం సాయిబాబా కాడ బిచ్చమెత్తుకొని తినైనా బతుకుతాను కానీ ఇది చేసేది వద్దు వంట, వీడు వచ్చి మాట అంటే వచ్చి తిట్టేది.
పోదాం రా.
ఏం బతుకురా ఇది?
ఎంత పని చేసినాడు నాన్న మీ అల్లుడు.
కాదమ్మా, నువ్వే చేసుకున్నావు వాడిని.
నాన్న.
అమ్మా.
మన ఇంట్లో టీవీ పని చేస్తుందా?
లేదమ్మా, మొన్న రాత్రి చిట్యాలకెళ్ళి పోయి టీవీ అంతా కొరికేసినవి.
చిట్టీలు ఇప్పుడే కొరికిసావల్లా? అబ్బా, నాకు పొద్దు పోదే మా పుట్టింట్లో. ఈడంటే టీవీ ఉంది, ఎట్లా బా? నాన్న, మీ అల్లుడు లేకుండా నేను ఉండలేను నాన్న, నేను వెళ్ళిపోతాను.
కాదమ్మా, వాడు కోపంలో ఉన్నాడు, కోపంలో ఉన్నాడు వాడు. మళ్ళీ ఏమైనా చేసానమ్మా, కోపంలో ఉన్నాడు వాడు. ఏం వద్దురా, ఓ 4 రోజులు ఉండొద్దురా మన ఇంట్లో.
నేను పోతాను, నేను ఆహా, నేను పోతానా. భార్య వినాలి నాన్న, నేను ఉంటానన్నా ఇక్కడే.
కోపంలో ఉన్నాడు వాడు.
ఉంటే ఉండనీలే.
మళ్ళీ ఏమైనా చేస్తే?
ఏమన్నా చేసుకోండి
నాన్న.
ఏమే?
అబ్బా, ఏమీ లేదప్పా. నువ్వు ఎట్లా చెప్తే అట్లా వింటది నా బిడ్డ.
మీరు నేను ఎట్లా చెప్తే అట్లా వింటానండి. కూర్చోమంటే కూర్చుంటా, లేమంటే లేస్తాను. నేను పోనండి, ఇక్కడే ఉంటా నేను.
చూడు మామ, నీ కూతురు మాట ఇని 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 నా బ్రెయిన్ అంతా పోయిండది. ఏం ఈడొక్కటే నంగనాచ్ యాక్టింగ్.
ఇదొక్కసారి ఇగో ఇక్కడ చూడు, ఏదైనా జరిగితే నాకు చెప్పప్పా.
ఏం చెప్పేది?
నా బిడ్డని నేను ఆయన ఏదైనా జరిగితే ఇట్లా.
నేను ఏం చెప్పేది? చెప్పేదానికే నువ్వు ఊరినే ఎట్లొస్తావు? తోక తెగిన కోతిలాగా వచ్చేసి కావు, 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 అని కూతలు నా పైన కూస్తారా?
నువ్వు రాదట్లా.
రేపు నీకు కూడా అదే వస్తుందప్పా, బిడ్డకి ఎవరన్నా జరిగిందంటే కోపము.
ఓ, ఏం సంసారమే నాకు
చూడు నాన్న, అట్లా చేస్తున్నాడు.
సంసారమే వద్దబ్బా. నాలుగు గుండాలు కడుక్కొని ఆ పప్పు ఉడికేసుకునే దానికి నాకు చాలు. ఏదో నీ బిడ్డ పెద్ద చదివిందంటే దీని చదివేంది తెలుసా? భూగుండకు తక్కువ, పప్పు కుండకు ఎక్కువ. దీన్ని తీసుకొని వచ్చి నా బిడ్డ చదివింది, నీడపాటి నుండి సంసారం పొడుస్తాది అంటే మామ ఒరే నన్ను బేడా.
ఇదో, మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాలండి.
ఇగో
ముందు నేను ఇంకా బాగుంటానండి.
ఇప్పుడన్నా బాగా బంగారు బాగా చూసుకో, బాగా చూసుకోమ్మా.
పోతా.
వద్దులే, వద్దులే, అంత పని ఏం చేస్తా చెప్తాను.
పో, పో, పో.
రామ్మా.
అనుకుంటే చాలు, కొంపలోకి వస్తా. వస్తే చెప్తా చూడు నీ కథ.
కాదమ్మా, సేమ్ మీ అమ్మ బుద్ధిలే వచ్చినాయి నీకు. మీ అమ్మ కూడా అదే పిచ్చి, టీవీ, టీవీ, టీవీ అని పిచ్చి, అదో పిచ్చి నీకు కూడా తగిలింది.
నాన్న.
ఆ? పచ్చని సంసారం నిప్పులు పోసుకుంటావు నువ్వు.
నాన్న, అయ్యో, అంత బాధపడతాడని అనుకోలేదు నాన్న నేను. ఎంత బాధపడినా నాన్న. నేను ఉండను నాన్న, నేను పోతాను నాన్న.
కాదమ్మా.
నేను పోతాను నాన్న.
వాడు ఎనగొడ్డు మొక్కమాడు కాబట్టి నిలబడినాడు వాడు. ఇంకా వేరే వాడు అయితే తలకాయ రాయి కొట్టుకొని చచ్చిపోతుండే.
ఇదో తీ, నేను పోలా.
పోదురా.
నేను పోతా నాన్న.
వద్దు. వాడు కోపం మీద ఉన్నాడు.
<laughs> అయ్యో, నేను పోతా నాన్న.
వద్దురా. వద్దురమ్మా. వద్దురమ్మా. వాడు కోపంలో ఉన్నాడు వాడు.
తీసుకో,
వాడు ఎనగొడ్డు మొక్కమాడు కాబట్టి అమ్మా, రామ్మా. వాడు కాదు, ఈ అమ్మ చూడు, వాడు సంసారం వద్దు, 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 మొర్రో కుర్రో మొర్రో మొత్తుకుంటుంటే, ఈ అమ్మ నేను సంసారం చేస్తాను, నేను సంసారం చేస్తాను అని పోతుంది. ఎక్కడ పిచ్చిదో ఏం కథ నాకు అర్థం కాదు. పచ్చని సంసారంలోనే నిప్పులు పోసుకుంది ఈ అమ్మే. టీవీ పిచ్చి, టీవీ పిచ్చి అని వాళ్ళ అమ్మ కూడా అట్లా ఉండే, ఆ టీవీ పిచ్చిలోనే ఉండే, బిడ్డ కూడా సేమ్ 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 పిచ్చిది అయిపోయింది.
ఏమండి, నేను మారిపోయినానండి, మంచిదాన్ని అయిపోయినానండి. ఏమండి, నేను మారిపోయినానండి, మీరు ఏం చెప్పినా అది వింటానండి, మంచిదాన్ని అయిపోయినానండి. ఇదిగో నేను లోపలికి పోతాను.
చూడు, కుక్కకి తోకకి నాలుగు దెబ్బలు పెట్టి కట్టినా ఇప్పిన తర్వాత అట్లే చేస్తుంది. కనీసం పుట్టింట్లో కూడా ఓ నాలుగు రోజులు ఉండేకి రాదా నీ మఖానికి?
మీరేమైనా తిట్టుకోండి.
దాటా, నీకి మీ నాయనకి పా, పా, పా. సలా బెత్తం, నువ్వు చిన్నప్పుడు అవి పడతానా తిన్నావా లేదా?
నాన్న, చూడు నాన్న, ఎట్లా చేస్తున్నాడు.
చెప్పినట్లు
కాదా, డ్రామా కంపెనీ ఏమన్నా పెట్టినావా ఈడ? డ్రామా కంపెనీ, రామ్మా బిడ్డ అని ఇట్లా పిలుచుకోమేది. ఏమండి నా సంసారమ్మా. ఇడిచా.
అమ్మో, చాలు కానీ పోదాం రా, వాడు చెప్తా వానికి బుద్ధి రాదు కానీ పోదాం రా.
రాను పో.
రా, పోదాం రా.
రాను.
రా, పోదాం రా.
అబ్బా. ఏంది ఇవి? బావిలో కప్పలు పట్టినట్టు పట్టినాయి, బ్యాక్ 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 నన్ను. ఇవేం నన్ను ఈడు ఉన్నిచ్చేటట్లు లేవు. ఉండు చెప్తా. అంటే ఏమన్నా నచ్చేటట్లు లేవు ఇవి. ఇవి మాట అంటే వస్తూనే ఉంటాయి. మన మఠం సామి దగ్గర పోయినామంటే చల్లగా బూ పెట్టింటారు. తిని ఓ వారం రోజులు ఆడ భజన చేసుకొని వస్తా.
రామో, రామో.
నా సంసారం నాశనం చేసుకుంటే.
Auto, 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 auto. నిలబడు, నిలబడు. రామ్మా, రా, ఎక్కు.
పో నాన్న, నేను నేను రాను.
రా, ఎక్కు, పోదు. ఎక్కు.
రాను.
ఎక్కు.
నిలబడమ్మా. అబ్బా.
అయ్యో, బీగం వేసినారా? నన్ను వదిలేసిపోయినాడు, ఇంకో దాన్ని పట్టుకుంటాడు. నా సంసారం నాశనం అయిపోయింది. అయ్యో.
అమ్మ చెప్తే ఏమి ఈయన సైజు. అమ్మా, బుద్ధి లేదా? పోదాంరా మన ఇంటికి. అప్పుడే చెప్పినా నేను, విను నువ్వు.
నన్ను వదిలేసిపోయినా నాన్న.
ఏమన్నా నీ సావు నువ్వు సావు, నేను పోతాను కా.
ఆ?
అంతే. పో.
అమ్మయ్యా, మొగుడు లేక పుట్టినింటికి పోక నేను ఈడ కూర్చొని ఏం చేయాల? నానా, నేను వస్తాను, ఉండు నాన్న. పోదాంపా నాన్న, మన ఇంటికి పోదాంపా.
యాడ చెప్తే వినవు కదా మరి.
పోదాంపా.
Hi friends.
Friends, చూశారు కదా, ఈ సీరియల్లో పడి జీవితాలు ఎట్లుంటాయని అనేది ఈ చిన్న సన్నివేశం వీడియో. మీరైతే చూసేవాళ్ళు చూడండి, నేనైతే చూడొద్దని మాత్రం చెప్పను, ఎందుకంటే లేడీ ఫ్యాన్స్ సీరియల్స్ ఎక్కువ చూస్తుంటారు. ఏదేమైనా మా వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి. Thank you, thank you so much.
Thank you.
And ఇలాంటి వీడియోస్ మరిన్ని తీసి మీ ముందుకి తీసుకొని వస్తామని చెప్తున్నాం. మేడం వాళ్ళకి thank you so much. ఎందుకంటే మేము అడగగానే వచ్చి చేసినందుకు అండ్ ఇద్దరికి అండ్ thank you. మా వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందితో పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. బాయ్.